Hello అండి, నమస్తే. నా పేరు Gandhi Prasad. Welcome back to your favourite channel Gandhi's Garden to Kitchen. ఈసారి మనం నర్సరీ మేళా ఎగ్జిబిషన్కి strawberry ప్లాంట్స్ మీకోసం తీసుకొచ్చాము. ఈసారి ఇంత లేట్గా ఎందుకు తీసుకొచ్చామంటే సెప్టెంబరు, అక్టోబరు, ఆగస్ట్ నుంచి వచ్చే strawberry ప్లాంట్స్ అన్నీ కూడా ఫ్రూట్స్ కాసే టయానికి మీ దగ్గర చాలామందికి చనిపోతున్నట్టుగా మాకున్న ఫీడ్బ్యాక్ వల్ల ఈ సంవత్సరం ఏం చేసామంటే ఆగస్ట్ నుంచి తెప్పించాల్సిన strawberry ప్లాంట్స్ తెప్పించకుండా ఈసారి జనవరిలో తెప్పించామన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇప్పుడు మేచర్ అండ్ మెచ్యూర్డ్ అనమాట యాక్చువల్గా. సో that ఏంటంటే ఇప్పుడు వీటికి ఆల్రెడీ ఫ్లవరింగ్ అన్నది ఇప్పుడు స్టార్ట్ అయిపోయిందండి. ఈ ఫ్లవరింగ్ కానీ ఫ్లవరింగ్ బడ్స్ కానీ మొక్కలన్నిటికీ బాగా వస్తున్నాయి అనమాట. సో ఇమీడియట్గా మీరు ఇంట్లో పెట్టుకుంటే మీకు వెంటనే కూడా ఫ్లవరింగ్ వచ్చి మీకు ఫ్రూట్స్ అనేవి కూడా వెంటనే వస్తాయన్నమాట. సో అందుకని ఈసారి కొంచెం లేట్గా మనం బాగా మేచర్డ్ ప్లాంట్ని తీసుకుని వచ్చామన్నమాట. మీరందరూ కూడా ఈ ఫ్రూట్స్ ఎంజాయ్ చేయొచ్చు. మన స్టాల్ ఎగ్జిబిషన్లో C22 and C27 Necklace Road, Hyderabad, Hussain Sagar పక్కనే. సో అక్కడికి మార్నింగ్ 9 to 9 ఎప్పుడైనా రావచ్చు. 30 తారీఖు నుంచి 3వ తారీఖు ఫిబ్రవరి వరకు కూడా అక్కడ ఎగ్జిబిషన్ ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా విజిట్ చేయొచ్చు. చాలా చాలా ఉంటాయి అక్కడ చూడాల్సినవి. దాంతోపాటు మన స్టాల్లో ఈ స్ట్రాబెర్రీస్తో పాటు ఇంకా చాలా రకాలు మన స్టోర్లో అందుబాటులో ఉంటాయి. వచ్చి మన స్టోర్ని విజిట్ చేయండి, మీకు కావాల్సినవి మీరు కొనుక్కోవచ్చు. సిమిలర్గా ఈ strawberry ప్లాంట్స్ మన వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అవుట్ స్టేషన్ ఉన్న వాళ్ళు మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. సో అవుట్ స్టేషన్లో ఉన్న వాళ్ళు కూడా మేము మొక్కలు పంపిస్తాము. సో మీ ఇంట్లో కూడా మీరు పెంచుకుని మీరు ఆనందించవచ్చు.